హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి Pune Maharashtra గవర్నమెంట్ ఆంధ్రకేసరి చూస్తూ ఉన్నాము. 18వ పాఠము. ప్రకాశం గారి గొప్పతనాన్ని సొంత వాక్యాల్లో చెప్పండి. టంగుటూరి ప్రకాశం పంతులు తెలుగు ప్రజల ఆరాధ్య నాయకుడు. సాహసానికి ఆయన పెట్టింది పేరు. చిన్నప్పటి నుండే బాగా చదివేవారు. తెలివితేటలతో పాటు నాటకంలో స్త్రీవేషాలు వేసేవారు. ప్రకాశం పంతులు చెన్నైలో చదివి ప్లీడరు పట్టాన్ని అందుకున్నారు. సంపాదించి న్యాయవాద వృత్తిని ఆరంభించారు. ఆయన జమీందారులాగా బ్రతికారు. తర్వాత న్యాయవాద వృత్తిని మానివేసి స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. ఆ రోజుల్లోనే ఆయన సంపాదించినటువంటి ఆస్తిని మొత్తము ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేశారు. గాంధీజీ పిలుపుతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అనేక సార్లు జైలుకు వెళ్లారు. ఖద్దరు బట్టలను ధరించేవారు. విదేశీ వస్తువులను నిషేధించారు. పిల్లల్ని కాన్వెంట్ చదువులు మాన్పించారు. ముందు తను ఆచరించి ఇతరులకు చెప్పేటువంటి స్వభావము ప్రకాశం గారిది. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. టంగుటూరి ప్రకాశం గారు సేవలను గుర్తించి భారత ప్రభుత్వము వీరి జ్ఞాపకార్థము అనేకమైనటువంటి ప్రత్యేక తపాలా బిళ్ళలను ఆవిష్కరించారు. దేశ నాయకులని ఎవరని అంటారు? దేశం కోసం మరియు ప్రజలకు సేవలను చేసేటువంటి అందించేటువంటి నాయకులను దేశ నాయకులని అంటారు. మీరు దేశం కోసము ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేటువంటిది మీరు రాయండి. ఆలోచించండి, చెప్పండి, రాయండి. ఒక్కొక్క వాక్యములో సమాధానములు రాయండి. ప్రకాశం పంతులు గారు దేనికి పెట్టింది పేరు? ప్రకాశం పంతులు గారు సాహసానికి, త్యాగానికి ఆయన పెట్టింది పేరు. ప్రకాశం గారి తల్లిదండ్రులు ఎవరు? ప్రకాశం గారి తల్లిదండ్రులు తండ్రి గోపాలకృష్ణయ్య, తల్లి సుబ్బమ్మ. ప్రకాశం గారి చదువు ఎక్కడెక్కడ జరిగింది? ప్రకాశం గారి టంగుటూరు, రాజమండ్రి, చెన్నైలో చదివారు. తన స్వార్జితాన్ని ప్రకాశం గారు ఏం చేశారు? తన స్వార్జితాన్ని ప్రకాశం గారు ప్రజల సంక్షేమం కోసము ఖర్చు పెట్టారు. ప్రకాశం గారి పట్ల ప్రసిద్ధిగాంచినటువంటి నానుడి ఏది? ప్రకాశం గారు ప్రజల పట్ల ఆయన కనపరిచినటువంటి ప్రేమ, అభిమానము, ప్రజలే ప్రకాశము, ప్రకాశమే ప్రజలు అనేటువంటి నానుడి ప్రసిద్ధి గావించింది. 5 వాక్యాల్లో సమాధానాలు రాయండి. హనుమంతరావు నాయుడు గారు ఎందుకు ప్రకాశం గారి బాధ్యతలను తీసుకున్నాడు? ప్రకాశం పంతులు గారు బాగా చదివేవాడు. ఎంత తెలివితేటలు కలవారు అంత అందంగా కూడా ఉండేవారు. అందుకే చిన్నప్పటి నుండి నాటకాల్లో స్త్రీ వేషాలు కూడా వేసేవారు. ప్రకాశం గారి నటనను చూసి హనుమంతరావు నాయుడు అనేటువంటి ఉపాధ్యాయుడు ముగ్ధుడై ఆయనను తన వెంట రాజమండ్రి తీసుకుని వెళ్ళి కన్న కొడుకుల అభిమానంగా చూసుకున్నాడు. ఆయన చదువు బాధ్యతలను కూడా తీసుకొని నాటకాల్లో తనతో పాటు వేషాలు కూడా వేయిస్తూ ఉండేవారు. ఇతరులకు చెప్పే ముందు తను ఆచరించేటువంటి స్వభావము ప్రకాశం గారికి ఎట్లు చెప్పగలవు? న్యాయవాద వృత్తికి ప్రకాశం గారు న్యాయవాద వృత్తిని ఏం చేశారంటే ప్రకాశం పంతులు గారు దాన్ని మానివేశారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేందుకు గాంధీ గారి పిలుపుతో ముందుకు వచ్చారు. జైలుకి వెళ్లారు. ఖద్దరు బట్టలను ధరించారు. విదేశీ వస్తువుల వాడకాన్ని నిషేధించారు. పిల్లల్ని కాన్వెంట్ల చదువుల నుండి మాన్పించారు.
ముందు తను ఆచరించి తర్వాత ఇతరులకు చెప్పేటువంటి స్వభావము ప్రకాశం గారిది. ప్రకాశం గారు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి విధము తెలపండి. 1921వ సంవత్సరం వరకు ప్రకాశం పంతులు గారు జమీందారులా బ్రతికారు. తర్వాత న్యాయవాద వృత్తిని మానివేసి స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. ఆ రోజుల్లోనే అప్పటికే ఆయన స్వార్జితము రూపాయలు 13 లక్షలకు పైగా ఉండేది. దాన్నంతా ఆయన ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేశారు. గాంధీజీ పిలుపుతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. పలుమార్లు జైలుకు వెళ్లారు. ఖద్దరు బట్టలను ధరించారు. కాన్వెంట్లో నుంచి పిల్లల్ని చదువు మాన్పించారు. ఖాళీలను పూరించండి. నాటకాల్లో స్త్రీవేషాలు కూడా వేసేవారు. ప్రకాశం గారు న్యాయవాద వృత్తిని ఆరంభించారు. విదేశీ వస్తువుల వాడకాన్ని నిషేధించారు. సరైనటువంటి సమాధానాలు గుర్తించి రాయండి. ప్రకాశం గారి నటనను చూసి ముగ్ధుడైనటువంటి వారు ఎవరు? ఇక్కడ హనుమంతరావు నాయుడు. ప్రకాశం గారు సంపాదించినటువంటి పట్టా ఏమిటి? ప్లేడరు. ప్రకాశం గారి పేరు మీద బ్యారేజీ కట్టబడినది కృష్ణానది పైన. ప్రకాశం గారు స్థాపించినటువంటి విశ్వవిద్యాలయం శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం. ఈ పాఠంలోని రెండవ పరిచ్ఛేదాన్ని చదివి మీరు కొన్ని ప్రశ్నలు రాయండి. ప్రకాశం గారి స్వగ్రామము ఏది? ప్రకాశం గారు ఎప్పుడు ఎక్కడ జన్మించారు? ప్రకాశం గారి తల్లిదండ్రులు ఎవరు? భాషను తెలుసుకుందాము. పదాలను కలిపి రాయండి. స్వాతంత్ర ప్లస్ ఉద్యమము స్వాతంత్రోద్యమము, దానికి ప్లస్ అంత దానికంత, విద్యా ప్లస్ ఆలయము విద్యాలయము, వెంకట ప్లస్ ఈశ్వర వెంకటేశ్వర. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. ఆయన తండ్రి గోపాలకృష్ణయ్య, ఆయన అనేటువంటి సర్వనామము. ప్రకాశం పంతులు గారు ఖద్దరు బట్టలు ధరించేవారు, ధరించేవారు క్రియ. ఆయన ప్రకాశం గారిని కన్న కొడుకులా అభిమానంగా చూసుకున్నారు, అభిమానము విశేషణము. ఖద్దరు బట్టలు ధరించారు, ఖద్దరు అనేటువంటి నామవాచకము. వాక్యాంగాలను గుర్తించండి. తల్లి ఎంతో కష్టపడి ప్రకాశం గారిని చదివించింది, సంయుక్త వాక్యము. ప్రకాశము నటనను చూసి హనుమంతరావు నాయుడు గారు ముగ్ధులయ్యారు, సంయుక్త వాక్యము. ప్రకాశం గారు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు, సామాన్య వాక్యము. కాలమును గుర్తించండి. ప్రకాశం గారు చిన్నప్పటి నుండి బాగా చదివేవారు, భూతకాలము. టంగుటూరి ప్రకాశం గారు తెలుగు ప్రజల ఆరాధ్య నాయకులు, భవిష్యత్ కాలము. ప్రకాశం గారు పిల్లల్ని కాన్వెంట్ చదువుల నుంచి మాన్పించారు, వర్తమాన కాలము. సృజనాత్మకమైనటువంటిది. క్రింద ఇచ్చినటువంటి అంశాల ఆధారాలతో 7-8 వాక్యాలను రాయండి. సరోజిని జననము ఫిబ్రవరి 13. తల్లి వరద సుందరీదేవి, తండ్రి అఘోరనాథ చటోపాధ్యాయ. ఉత్తమ కవయిత్రి, మొదటి కవితా సంపుటి బంగారు వాకిలి, భారత కోకిల బిరుదు. తర్వాత వచ్చేసి ఉత్తరప్రదేశ్కు తొలి మహిళా గవర్నరు, మరణము 1949. దీన్ని ఉపయోగించి మనము సరోజినీదేవి గురించి మనం తెలుసుకుందాము. సరోజినీదేవి జననము ఫిబ్రవరి 13, 1879వ సంవత్సరంన జన్మించారు. సరోజినీదేవి తల్లి పేరు వరద సుందరాదేవి, తండ్రి పేరు వచ్చేసి అఘోరనాథ చటోపాధ్యాయ.
చిన్న వయసులోనే కవిత్వాలు రాయడం అంటే ఆమెకి చాలా ఇష్టం. ఆమె నైటింగేల్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందింది. ఆమె ఒక ఉత్తమ కవయిత్రి. ఇంగ్లీష్లో అనేక రచనలు చేసింది. భారత కోకిల అనే బిరుదును కూడా అందించారు. ఈమె స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నది, జైలుకు కూడా వెళ్ళింది. ఈమె స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్ మొట్టమొదటి మహిళా గవర్నర్గా బాధ్యతలను స్వీకరించింది. ఆమె 1949 మార్చి 2వ తేదీన మరణించారు. సో దివంగతురాలు అయ్యింది అని కూడా రాయొచ్చు, మీరు మరణించారని కూడా రాయండి, ఏదైనా రాసుకోవచ్చు.